ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఏరియాలో ఉన్న రామ్ గోపాల్ రెనోవేట్ చేసి రామ్ సినిమాస్గా చేశారు. సో అన్న చూస్తా కదా వచ్చేసా. ఇది రామ్ గోపాల్ ఓల్డ్ పిక్చర్ అనమాట. ఏదైనా కొత్తది ఓపెన్ చేయంగానే చూడకపోతే
మేము నిద్రపోం సార్, నిద్ర రాదు.
అలా నిద్రాహారాలు మాని చలిలో చాలా దూరం ట్రావెల్ చేసి వద్దాం అనుకున్నా, కానీ చేయక్కర్లా, ఇంటి పక్కన అయితే ఉంది. జస్ట్ అలా హండ్రెడ్ మీటర్స్ ట్రావెల్ చేసి ఈ థియేటర్కి అయితే వచ్చేసా. సో థియేటర్ అవుట్లుక్ అయితే ఎలా ఉంది. ఇదివరకు కూడా ఎదర్ స్పేస్ అయితే మొత్తం ఇలానే ఉండేది, ఇప్పుడు కూడా ఇలానే ఉంది. ఇదివరకు బాగానే ఉంది, కానీ ఈసారి ఫోర్ కే డిజిటల్ లేజర్తో అయితే మన ముందుకు వచ్చారు. ఈ థియేటర్లో నేను బాగా షాక్ అయిన విషయం ఏంటి అంటే పార్కింగ్ ప్లేస్ అనమాట. పార్కింగ్ ప్లేస్కి వెళ్తాకి మినిమం త్రీ హండ్రెడ్ స్టెప్స్ అయితే వేయాల్సి ఉంది. అలా వెళ్తుంటే నాకేమనిపించిందంటే
ఇంకా ఎంత దూరం అమ్మా?
అలా కొంతసేపు అలసిపోయి కొంత దూరం వెళ్ళిన తర్వాత పార్కింగ్ ప్లేస్ అయితే రీచ్ అవుతాం. నేనైతే ఫస్ట్ ఈ మూవీలో ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే సినిమా చూసా. ఇప్పుడైతే నార్మల్ రేటే పెట్టాను. సో ఇది పార్కింగ్ ప్లేస్ అనమాట. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. జనరల్గా ఇలాంటి పెద్ద పార్కింగ్ ప్లేస్ మన కళ్యాణ మండపంలో చూస్తూ ఉంటాం, కానీ ఫస్ట్ టైం థియేటర్లో అయితే చూస్తున్నా.
ఇది ఏంట్రా ఇదే?
ఈ పార్కింగ్ ప్లేస్ లో ఈజీగా థౌసండ్ వెహికల్స్ అయితే పెట్టచ్చు. కారే కాదు లారీ వచ్చినా పట్టిద్ది. బైక్ అయితే ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. మీది లారీ అయితే మీకు వేరేగా ఉంటుంది ప్రైస్. సో సంక్రాంతి స్పెషల్ కదా అని చెప్పి ఒక చిన్న డెకోర్ అయితే చేశారు. చూస్తానికైతే బాగుంది. సో మొత్తం పేపర్ డెకోర్ అనమాట. ఆ చెరుకు మాత్రం ఒరిజినల్ పట్టుకొని అయితే చూశాను. ఓకే, కొంచెం డిఫరెంట్ గా ఫెస్టివల్ వైబ్స్ అయితే వచ్చినాయి. సో ఓవరాల్ గా అవుట్లుక్ అయితే ఇలా ఉంది. ఇదివరకు ఇది ఒక సింగిల్ స్క్రీన్ థియేటర్, ఇప్పుడైతే టూ స్క్రీన్స్ గా మార్చారు, మల్టీప్లెక్స్ గా కన్వర్ట్ చేశారు అనమాట. మీకు టికెట్స్ కావాలంటే బుక్ my షోలో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. బుక్ my షోలో ram cinemas అని చెప్పి ఉంటుంది, కావాలంటే చూసేయండి. సో ఓవరాల్ గా బయట అవుట్లుక్ అయితే ఇలా ఉంది. ఇంకా లోపల ఎలా ఉందంటే చూసారు కదా, లోపల అయితే ఇలా ఉందన్నమాట. చాలా క్లాసీగా అయితే మొత్తం డిజైన్ చేశారు. ఇదివరకు థియేటర్ కి దీనికి సంబంధం లేదు, కంప్లీట్ లుక్ అయితే కంప్లీట్ గా చేంజ్ అయిపోయింది. చాలా పాష్ గా మొత్తం మార్బుల్ ఫినిష్ అయితే ఇచ్చారు.
Ravi, set is very nice.
Thank you sir.
చాలా బాగుందయ్యా.
Thank you.
ఇది స్క్రీన్ వన్ అన్నమాట. సో మనం చూడబోయే స్క్రీన్ ఇదే, స్క్రీన్ వన్ అన్నది. సో స్క్రీన్ టూకి వెళ్ళాలంటే మనం ఇటు పక్క అయితే వెళ్ళాలి. సో ఇది కూడా కంప్లీట్ మార్బుల్ అండి, ఎండ్ టు ఎండ్ మార్బులే ఉంది. నార్మల్ గోడ అయితే ఎక్కడ కనిపించలేదు నాకు, మొత్తం మార్బుల్ ఫినిష్ అయితే ఇచ్చారు. సో అలా లోపలికి కనిపిస్తుంది కదా ఎండ్ లో, అదే స్క్రీన్ టూ అనమాట. సో ఇలా ఒక హండ్రెడ్ స్టెప్స్ వేస్తే మనకి ఈజీగా స్క్రీన్ టూకి అయితే మనం వెళ్ళిపోతాం. సో దీంట్లో మొత్తం చేంజ్ చేశారు అనమాట. కంప్లీట్ మల్టీప్లెక్స్ సెటప్ అయితే తీసుకొచ్చారు. So two screens, security checkup అన్నీ కూడా ఉన్నాయి. సో మొత్తం మల్టీప్లెక్స్ సెటప్ అయితే తీసుకొచ్చారు. దీన్ని ఎలాగ మెయింటైన్ చేస్తారు లేదని మాత్రం మనం ఫ్యూచర్లో అయితే చూడాలి. సో ప్రజెంట్ అయితే నా షో టైం అయితే అయిపోయింది. సో సరే అని చెప్పి మనం లోపలికి వెళ్ళిపోదాం. సో ఇదే స్క్రీన్ వన్ అనమాట. సో నా స్క్రీన్ వచ్చేసి four K screen with Dolby Atmos అనమాట. సో దీంట్లో టూ స్క్రీన్స్ ఉన్నాయి, కాకపోతే సెకండ్ స్క్రీన్ లో డాల్బీ అట్మాస్ అయితే లేదు, ఓన్లీ స్క్రీన్ వన్ లో అయితే మాత్రమే ఉంది. సో నాదైతే స్క్రీన్ వన్. సో చూసారు కదా, ఇంటీరియర్ అయితే చాలా డిఫరెంట్ గా డిజైన్ చేశారు. సో చాలా బాగుంది. సో చాలా క్లాసీగా ఉంది. మనకి ఇప్పుడు టాప్ థియేటర్స్ లైక్ ఐనాక్స్ ఎలా ఉంటాయో సో ఇది కూడా సేమ్ సిమిలర్ ఆ కైండ్ ఆఫ్ డిజైన్ అయితే తీసుకొచ్చారు. సో సీటింగ్ కానీ లెగ్ స్పేస్ కానీ చాలా బాగుంది. వ్యూయింగ్ పొజిషన్ కూడా చాలా బాగుంది. కాకపోతే ఓన్లీ చిన్న ఫాల్ట్, ఏసీ కొంచెం తక్కువగా వేసారు. సో అదొకటే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. కానీ ఓవరాల్ గా వ్యూయింగ్ పొజిషన్, లెగ్ స్పేస్ అయితే చాలా బాగుంది. లెగ్ స్పేస్ ఈ థియేటర్లో ఉన్న లెగ్ స్పేస్ అయితే నేను విజయవాడలో ఏ థియేటర్లో అయితే చూడలేదు. సో లెగ్ స్పేస్ అయితే చాలా బాగుంది. అండ్ వ్యూయింగ్ పొజిషన్ కానీ సీట్ కంఫర్ట్ కానీ చాలా బాగుంది. ఇంకా ఇంటర్వెల్లో ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇవే కాదు, ఇంకా చాలా ఫుడ్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చారు వాళ్ళు.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
థియేటర్ అనగానే మనం ఫస్ట్ గుర్తొచ్చే సౌండ్ క్వాలిటీ అనమాట. సో సౌండ్ క్వాలిటీ చెక్ చేద్దాం ఇప్పుడు.
మ్యూజిక్.
అదిరిపోయింది అనమాట. డాల్బీ అట్మాస్ చాలా బాగుంది. ఫోర్ కే స్క్రీన్ కదా, చాలా అద్భుతంగా ఉంది విజువల్ చూస్తానికి. నాకైతే చాలా బాగా నచ్చింది సౌండ్ క్వాలిటీ. సో ఇది ఓవరాల్గా Ram Cinemas నా ఎక్స్పీరియన్స్. సో ఎంతసేపు నా వీడియో మీరు ఓపిక్గా చూసినందుకు మీ అందరికీ.
Thank you, thank you.